ఎన్ని రోజులు మీ యాక్షన్ ఇలా సాగుతున్నాయి? చెప్పరా, చెప్పు చెప్పు చెప్పు. ఏరా నీ ముఖం ఫీలింగ్స్ ఒకటి. నీ పేరేంట్రా చెప్పు. ఏంట్రా బేబే?
నేను మోగోనక్క.
మోగోనైతే ఎలా మాట్లాడుతున్నావురా?
సారీ అక్క, సారీ.
ఏంట్రా సారీ?
ఎరా నీకు ఇది అవసరమా? రే త్వరగా పట్టరారా. ఏంటి ప్రియా?
అన్నయ్య, నన్ను బైక్ మీద హాస్టల్ దగ్గర డ్రాప్ చేస్తావా?
ఆటోలో వెళ్ళు.
పోనీ మీరు ఎవరైనా డ్రాప్ చేస్తారా?
నేను వస్తా, పదమ్మా పద.
కూర్చో. ఎందుకంత కోపం? ఆటోలో వెళ్ళావా?
రోడ్డు మీద నడవలేకపోతున్నాను. జీవనగర్ గ్యాంగ్ అల్లరి పెడుతున్నారు అన్నయ్య. అన్నయ్య నా మాట విను ప్లీజ్, ప్లీజ్ అన్నయ్య. అన్నయ్య మాట్లాడు. అన్నయ్య నన్ను హాస్టల్ దగ్గర డ్రాప్ చేయి చాలు. అన్నయ్య, వద్దనయ్య, నాకు చాలా భయంగా ఉందన్నయ్య. వస్తున్నానని తెలిస్తే మా ఇద్దరి చదువు మార్పేసేస్తారన్నయ్య. అన్నయ్య వద్దనయ్య, ప్లీజ్ ప్లీజ్ అన్నయ్య.
ఏంట్రా అలా చేతగానే నిలబడ్డా?
ఏంట్రా వాగుతున్నావు? ఎవరో చేతగానేవా? చేతగానేదో అంటావా?
ఏదైనా పెట్టుకోవాలంటే నాతో పెట్టుకో.
అన్నయ్య.
ఏయ్, అదండి రా, అదండి.
ఆపాను. ఏంటంట?
ఇదే రాను ఇల్లు.
కర్మ కర్మ కర్మ. ఎన్నిసార్లు ఇంటి ముందు మమ్మల్ని తిప్పుతూ ఉంటావు, చంపేస్తున్నావురా బాబు. ఎప్పుడే ధైర్యం చేసి లోపలికి వెళ్ళావా? పోనీ అమ్మాయిని తెలియదంటే ఓకే, ఆల్రెడీ రెండు సార్లు మీ ఇంటికి వచ్చింది కదా.
అది కాదురా, కొంచెం భయంగా ఉంది.
అలాగా? నాకు తెలియక అడుగుతాను రా, అసలు నువ్వేనా అమ్మాయిని కిడ్నాప్ చేసి పెళ్లి చేసింది? షూర్, కన్ఫర్మ్. నువ్వు కాదనుకుంటున్నానులే, ఎందుకంటే నీ ధైర్య సాహసాన్ని చూసి నాకు వణుకొచ్చేస్తుంది. లోపలికి వెళ్ళు. నువ్వు వెళ్ళొస్తాను, వెళ్ళు. సభ్య సభ్య అయితే నువ్వు లోపలికి వెళ్ళు, కుమ్మేయడం ఖాయం.
బాబు రా బాబు.
నమస్కారం అండి.
అను ఇప్పుడే బయటికి వెళ్ళింది. ఇతను ఎవరో తెలుసా? Balu.
Hello Balu, Anu keeps telling about you, please sit down.
పర్వాలేదు.
ఇతనే మిస్టర్ శ్రీరామ్, మా మనవరాలికి కాబోయే భర్త.
శ్రీరామ్ అని ఒక ఫ్రెండ్ ఉన్నాడు, నా క్లాస్మేట్. Very nice guy. నాతో పోటీ పడి చదువుతాడు. అందుకే అతనంటే నాకు చాలా ఇష్టం.
మంచిదండి.
వెళ్ళొస్తామండి.
నమస్కారం అండి. నమస్కారం. అలాగే. ఎక్కడికి వెళ్ళారా?
ఏ ఎవరు
ప్రియం చూసుకుని పెళ్లి కూడా కుదుర్చుకుని వెళ్ళారు.
వీళ్ళ పెళ్లి కొడుకు ఎవరు?
అరుగు.
నేను పెళ్ళంటూ చేసుకుంటే ఎలాంటి వాడిని చేసుకుంటానో తెలుసా? నా కాబోయే భర్త ఎలా ఉండాలంటే అన్నిట్లోనూ నెంబర్ వన్ అయి ఉండాలి. అబ్బాస్ లాంటి ఫేస్ ఉండాలి, జాకీ చాన్ లాంటి స్పీడ్ ఉండాలి, ర్యాంబో లాంటి బాడీ ఉండాలి, ఇంకా కళ్ళేమో షారుఖ్ ఖాన్ లాగా.
నోరు మూసుకుంటావా? నీకు పెళ్లి కొడుకుని తయారు చేయాలంటే కంప్యూటర్లోనే తయారు చేయాలి.
రూమ్ లో కొంచెం సర్దమ్మా.
పిన్ని, మనకేం తక్కువని పోయి పోయి ఆ బట్టతో వాడి కంటగడుతున్నారు.
రాయ్, అతను నీలాంటి పని పాట లేని జులాయి కాదు, డాక్టర్. రెండు చేతుల్లో సంపాదిస్తున్నా.
నేను మిమ్మల్ని అడగలేదు, మీరు మాట్లాడకండి. పెళ్లి కొడుకుని వచ్చేసారు, మీరేదో మాయ మాటలు చెప్పుంటారు, అదేమో తలాడించి ఉంటది. మీరు చెప్పిన దానికల్లా మేము తలాడించాలి.
ఏంట్రా ఏంటన్నా మాట్లాడేది?
ఏంటి?
అన్నయ్య, నా మాట విను. వచ్చి, నా మాట విను అన్నయ్య.
పెళ్లి కొడుకుని
అన్నయ్య, ఏంటి అన్నయ్య, నీకేమైనా పిచ్చి పట్టిందా?
నేను పెళ్లి ఒప్పుకోను. అది కాదురా, నీ కలలు కన్నా నీ ఇష్ట ఇష్టం నాకు బాగా తెలుసు. పోయి పోయి బట్టలతో
నేనే ఆయన రమ్మన్నాను, నేనే ఆయన రమ్మన్నాను అన్నయ్య. ఆయన నా సీనియర్, నాకు తెలియకుండానే గత మూడు సంవత్సరాలుగా నన్ను ప్రేమిస్తున్నారట. చెప్పలేక చెప్పలేక ఈ మధ్య నాకు చెప్పారు.
వాడు చెప్తే నువ్వు ఒప్పేస్తుంటావా? నీ ముఖానికి ఇంకెవరైనా చూసుకోమని చెప్పొచ్చు కదా.
రేపు ఇదే మాట అను నీతో అంటే అలా ఆలోచించడానికి నాకు భయంగా ఉంది కదా. నేను ఆలోచించాను అన్నయ్య, ఏదో కారణం చెప్పి అను నేను కాదంటే నువ్వెలా కుమిలిపోతావో నాకు తెలుసు. కానీ నేను చూశాక ప్రేమంటే ఏంటో అర్థమైంది, అతని మనసు పడే ఆవేదన తెలిసింది. అందుకే అన్నయ్య నేను పెళ్లికి
ఏరా, ఇవాళే ఊరెళ్ళిపోవాలా?
తనక్కడ పిల్లలతో అవస్థ పడుతూ ఉంటుంది పిన్ని. ప్రియా పెళ్లికి రావాలి కదా, అప్పుడు లీవ్ దొరకటం కష్టం. ఇవన్నీ ఎక్కడ దొరకవా? ఎందుకమ్మా ఇవన్నీ?
అన్నయ్య, నేను నీతో బాంబే వచ్చేస్తాను.
నువ్వు ఉండరా. ఏరా, ఇక్కడ నీకేం తక్కువైందని?
లేదు, నేను వెళ్తాను.
ఎన్నాళ్ళకి నీకు బాగుపడే లక్షణాలు వచ్చాయిరా. రేయ్ రాము, వాణ్ణి కూడా నీతో తీసుకుపో.
ఏం తమాషా ఉందా? ఎరా, ఇంట్లో అందరం పెద్ద చదువులు చదివాం, అట్లీస్ట్ నువ్వు డిగ్రీ కూడా కంప్లీట్ చేయవా? ఏంటి నీ ఉద్దేశం?
ఒరేయ్, వాణ్ణి ఇలాగే వదిలేస్తే ఇంకో ఇరవై సంవత్సరాలైనా బియ్యలోనే ఉండిపోతాడురా. వాడి మూడ్ మార్క్ ముందే తీసుకెళ్ళు.
బాలు, ఇవాళ బాంబే వెళ్తున్నావుట కదా, ప్రియా ఫోన్ చేసి చెప్పింది. ఏంటింత సడన్ గా?
ఎంతకాలం నాన్నగారి దగ్గర తిట్లు తినడం, ఏదైనా జాబ్ చూసుకుందాం అనుకుంటున్నాను. అది సరే, పెళ్ళంటగా?
ఇంటికి వచ్చావుట కదా, తాతయ్య చెప్పారు. Sorry Balu, I gone out. Sriram చూసావా, ఎలా ఉన్నాడు?
చాలా బాగున్నారు.
దాని గురించి ఏం చెప్పమంటావు? శ్రీరామ్ లాస్ట్ టైం ఇండియాకు వస్తుంటే మా తాతయ్యని కలవమన్నాను, కలిశాడు. అప్పుడే మనసు పారేసుకున్నాడు. ముందు తాతయ్య ఒప్పుకోలేదు, తర్వాత నేనే గొడవ చేసి తాతయ్యని ఒప్పించాను. చారు చాలా అదృష్టవంతురాలు కదా.
చారు?
శ్రీరామ్ని పెళ్లి చేసుకోబోతున్నది తనేగా.
చారు.
ఏ చారు తెలీదా నీకు?
One minute.
అరే బాలు, ట్రైన్కి టైం అయిందిరా.
Anu, one more minute. నేను బాంబే రావట్లేదు.
ఏ,
నా చదువు ఏం కావాలి? మీరు మటుకు పెద్ద చదువులు చదవాలి, నేను మాత్రం పాడైపోవాలా?
నాకు బాగానే బుద్ధి చెప్పావు. నిన్ను నమ్మి ఈ టికెట్ కొన్నందుకు నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. ఆ అమ్మాయి పేరేనా అను? <laughs> మీ వదినన్నీ చెప్పింది లేరా. అయినా మన జాతకాలు అంతంత మాత్రమే, జాగ్రత్త. Hello, I am Ramu, Balu's elder brother.
Hi,
We will meet again, okay?
Okay.
అన్నయ్య,
ఏంట్రా చెప్పరా, చెప్పు.
ఖర్చుకు డబ్బులు లేవు, రెండు వేలు అమ్మ దగ్గర ఇచ్చి వెళ్ళు.
మీ పెద్దన్నయ్య?
అవును.
ఓకే బాలు, బాంబే వెళ్ళగానే నాకు ఫోన్ చేయి.
అయ్యో, నేను బాంబే వెళ్ళట్లేదు.
ఏ
అన్నయ్య చాలా బాధపడుతున్నారు. ఎందుకు ఇప్పుడు బాంబే గింబే, మాట్లాడకుండా చదువు పూర్తి తర్వాత చూద్దామని చాలా మొండి పట్టుపడుతున్నారు.
నువ్వేమన్నావు?
అన్నయ్య చెప్పింది కూడా న్యాయమే కదా, ఓకే అనేసాను.
బాలు, నువ్వేమైనా చిన్నపిల్లాడివా? గడికో మాట మాట్లాడుతున్నావు. Please take care of your future. అవును, మీ ఫ్రెండ్స్ ఎక్కడా ఎవరూ కనపడడం లేదు.
ఈరోజు శనివారం కదండి, అందరూ డిస్కోకి వెళ్ళిపోయి ఉంటారు.
మరి నువ్వెళ్ళేది?
<laughs> మీకు తెలీదా, డిస్కోకి వెళ్ళాలంటే అమ్మాయి కావాలి. నాకు అటువంటి అలవాట్లేదు. కానీ డిస్కోకి వెళ్ళాలని చాలా ఆశ అండి. ఒకసారి వెళ్తే గంటేశారు. నేను వదులుతానంటే అద్దం నుంచి మరీ చూశాను. <laughs> తన్ని తానే మర్చిపోయి ఫ్రెండ్స్ తో డాన్స్ చేయడం అనేది నిజంగా గొప్ప అనుభూతి. అదంతా ఒక రేంజ్.
Okay Balu, see you.